కోరుకొని నెరవేర్చుకున్న తర్వాతనే ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క ముడుపులు ఇవ్వడం జరుగుతూ ఉంది.
Kurnool జిల్లా Adoni మండలం బల్లేకల్ గ్రామంలో తిమ్మప్ప స్వామిని టీటీడీ ఆర్గనైజేషన్ సెక్రటరీ Gudise Adi Krishnamma దర్శించుకున్నారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం కార్తీక మాసం చివరి వారంలో జరిగే ఈ తిమ్మప్ప ఉత్సవానికి తాను నిరంతరం హాజరవుతానని తెలిపారు. బెల్టు ప్రాంతమంతా ఈ ఉత్సవాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారని, ప్రజలు తమ కోరికలు నెరవేర్చుకోవాలనే నమ్మకంతో స్వామివారిని దర్శించుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ మురళి, బసవరాజ్, రామంజీ, సీతారాం, సాదిక్ వలి, విజయ్ దేవారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కొద్ది కింద దించండి. ఈరోజు బల్లేకల్లు గ్రామంలో స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ Timmappa Swami, వెంకటేశ్వర స్వామి ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో లాస్ట్ చివరి వారంలో జరుగుతుంది. ఈ ఉత్సవానికి నేను ప్రతి సంవత్సరం వస్తుంటాము. ఎందుకంటే ఈ బెల్ట్ మొత్తం కూడా కార్తీక మాసం చివరి మాసంలో చివరి వారంలో ఘనంగా జరుగుతుంది కాబట్టి కార్తీక పూజ అని చెప్పి ప్రజలందరూ కూడా వాళ్ళ వాళ్ళ శక్తి సామర్థ్యాల మేరకు ఆ స్వామికి కోరికలు నెరవేర్చుకోవడానికి కోసం ఇక్కడ వాళ్ళన్నీ కూడా ఇక్కడ వచ్చి అన్నం చేసి అదంతా చేస్తారు, దాసంగం అదంతా చేస్తారు. ఇక్కడ మొత్తం ఈ పల్లెటూర్లన్నీ కూడా ఇవే చేస్తుంటారు. నిన్ననే కుప్పగల్ల గ్రామంలో కూడా చాలా ఘనంగా జరిగింది. ఈరోజు ఇక్కడికి నేను ప్రతి సంవత్సరం రావడం జరుగుతుంది. ఈవెన్ కోసిగిలోన ప్రతి గ్రామంలో కూడా ఇదే జరుగుతుంది. మా ఊరు కొల్మన్పేటను నేను అక్కడ వదిలిపెట్టి కూడా ఇక్కడే ఎక్కువగా, ఎందుకంటే ఈ స్వామి అనుగ్రహం ఎప్పుడు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా స్వామి వారికి ప్రతి సంవత్సరం కోరుకునేది ఒకటి, ఈ చుట్టుపక్కల ఉండే గ్రామాలన్నీ కూడా చాలా హ్యాపీగా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి. అదేవిధంగా అన్ని వర్గాల వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.